హలో అందరికీ నమస్కారం. నేను ఇక్కడ మిద్దె పైన ఉన్నాను. టెర్రస్ గార్డెన్ చూపిద్దామని వచ్చాను. యాక్చువల్గా ఈ టెర్రస్ గార్డెన్ని నేను కోవిడ్ అప్పుడు స్టార్ట్ చేసినాను. బట్ కోవిడ్ టైం ఉన్న రోజులు బాగా మెయింటైన్ చేసినాను ఈ టెర్రస్ గార్డెన్. బట్ ఆ తర్వాత మళ్ళీ ఆఫీస్కి పిలిచేసరికి ఈ మెయింటెనెన్స్ అంతా పోయింది. సో ఇక్కడ ఎక్కువ గడ్డి చెత్త ఎక్కువ ఉంది. బట్ అయినా కొన్ని ప్లాంట్స్ నేను మళ్ళీ సీడ్స్ వేసినాను, అవి జర్మినేట్ అయినాయి, ఇప్పుడు బాగా పెరుగుతున్నాయి కూడా. సో అది నేను మీకు చూపిస్తాను. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఎందుకు స్టార్ట్ చేస్తున్నానంటే మళ్ళీ రొటీన్ ఆఫీస్ పని ఇంటి పని బోర్ కొట్టి కొత్తగా ఏదైనా మళ్ళీ చేస్తే బాగుంటుంది రిఫ్రెషింగ్ అని చెప్పేసి మళ్ళీ మిద్దె పైనకి వచ్చి చూస్తే చాలా చెత్త ఎక్కువ ఉన్నింది. ఇంకా క్లీన్ చేయలేదు యాక్చువల్గా. బట్ ఏమేమి ప్లాంట్స్ వేసినాను, ఏమేమి సీడ్స్ వేసినాను అనేది నేను మీకు చూపిస్తాను. జర్మినేట్ అయినాయి కూడా కొన్ని కొన్ని ప్లాంట్స్ నర్సరీ నుంచి తీసుకొని వచ్చి రీపాట్ కూడా చేసినాను, అది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఇప్పుడైనా బాగా మళ్ళీ మెయింటైన్ చేయాలని అనుకుంటున్నాను. ఖచ్చితంగా మంచి టిప్స్ తీసుకొని యూట్యూబ్ నుంచి కూడా నేను మళ్ళీ బాగా మెయింటైన్ చేద్దామని అనుకుంటున్నాను. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు ఏమేమి ప్లాంట్స్ స్టార్ట్ చేసినాను నేను. ఓకేనా, రండి. ఈ రోజ్ ప్లాంట్ని నేను నర్సరీ నుంచి తీసుకొని వచ్చి రీపాట్ చేసినాను. ఇది లైట్ పింక్ రోజ్. యాక్చువల్గా రోజ్ ప్లాంట్స్ ఎప్పుడైనా ఎప్పుడు బాగా పెరుగుతాయంటే ఎప్పుడైతే ఎండ్స్ అంతా ట్రిమ్ చేస్తామో అప్పుడు బాగా పెరుగుతాయి. ఇక్కడ ఫ్లవర్స్ ఉన్నాయి యాక్చువల్గా రెండు కట్ చేసేసినాక ఈ కొత్త చిగురు వచ్చింది. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తే ఇక్కడ ఇవన్నీ ఫ్లవర్స్, కొత్త బర్డ్స్ వస్తున్నాయి. యాక్చువల్గా ఇవన్నీ కొత్త లీవ్స్, ఇక్కడ బర్డ్స్ వస్తున్నాయి. ఈ ప్లాంట్ చాలా బాగా పెరుగుతుంది రోజ్ ప్లాంట్. అండ్ ఇక్కడ పక్కనంతా చెత్త ఎక్కువ ఉంది, ఆ చెత్త అంతా తీసేసేయాలి. అండ్ ఒక బ్రింజాల్ ఎండిపోయి పాట్లోకి పడిపోయింది ఆ రోజు, నేను ఉన్నీలే అని చెప్పి తీసేయలేదు. బట్ అదే బ్రింజాల్ సీడ్స్ నుంచి జర్మినేట్ అయిన ఈ బ్రింజాల్ ప్లాంట్స్ ఇక్కడ చూడండి ఎన్ని వచ్చాయో, ఒకే దగ్గర నుంచి వచ్చాయి. ఇదంతా ఒక బ్రింజాల్ నుంచి వచ్చిన ప్లాంట్సే ఇదంతా. సో ఇవి మళ్ళీ రీపాట్ చేయాలి నేను. ఒకే దగ్గర ఉంటే బాగా పెరగవు కాబట్టి ఇన్ని ఇన్ని ప్లాంట్స్ ఒక్కొక్కటి తీసుకొని వెళ్ళి ఒక్కొక్క పాట్లోకి వేయాలి. ఆర్ పాట్ సైజుని బట్టి ఒక ప్లా రెండు ప్లాంట్స్ని ఒక పాట్లో కూడా వేయచ్చు. ఓకేనా. ఇవి ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత నేను మీకు రీపాటింగ్ ఎట్లా చేయాలో నేను చూపిస్తాను. ఇది ట్రాన్స్ఫర్ చేయాలి ప్లాంట్స్. అండ్ ఇక్కడేమో నేను బెండకాయ వేసినాను, ఇంకా జర్మినేట్ అవ్వలేదు, అయినాక చూపిస్తాను. ఇదేమో మ్యారీగోల్డ్ ఫ్లవర్స్ ప్లాంట్స్. పండగలప్పుడు మనము బంతిపూలు తీసుకొస్తాం కదా, ఎల్లో అండ్ ఆరెంజ్ కలర్లో ఉండేది, ఆ బంతిపూల చెట్లు ఇవి. యాక్చువల్గా ఎండిపోయిన తర్వాత పడేయకుండా ఊరికే ఇలా ఇట్లా మిక్స్ చేసేసి మట్టిలో అంతా మిక్స్ చేసేసినాను. దాని పెటల్స్ ఉంటాయి కదా, అవే దాని సీడ్స్, వెనకాల బ్లాక్ కలర్లో ఉంటాయి కదా మ్యారీగోల్డ్ సీడ్స్, అవే అనమాట. సో అది మట్టిలో కలిపేస్తే చాలు మనకు మ్యారీగోల్డ్ చెట్లు వచ్చేస్తాయి, బంతిపూల చెట్లు. ఇక్కడ కూడా చాలా వచ్చాయి యాక్చువల్గా. ఇవన్నీ కూడా రీపాట్ చేసి వేరే ప్లాంట్స్లోకి వేయాలన్నమాట.
నెక్స్ట్ ఏమో ఈ రోజ్ ప్లాంట్. నేను మీకు షార్ట్స్లో కూడా చూపించాను ఎలా రోజ్ ప్లాంట్ని రీపాట్ చేయాలని చెప్పేసి. సో ఇది కూడా రీపాటింగ్ మెథడ్ నేను మీకు చూపించాను కదా, సేమ్ అలానే చేయాలి. అండ్ ఇది కంపోస్ట్ బిన్. యాక్చువల్గా కోవిడ్ టైంలో నేను కంపోస్ట్ కూడా తయారు చేసేదాన్ని, అందుకే ఈ బకెట్కి ఇన్ని హోల్స్ పెట్టినాను ఇక్కడ ఎయిర్ ఫ్లో బాగుండాలని చెప్పి. బట్ దాని తర్వాత మెయింటైన్ చేయలేదు కాబట్టి కనీసం పాట్గానే వాడుకుందాం ఈ బకెట్ అని చెప్పి మళ్ళీ పాట్గానే వాడుకుంటున్నాను. ఇది యాక్చువల్గా ఈ ఫ్లవర్స్ అన్నీ చనిపోయినాయి, ఇక్కడ డెడ్ డెడ్ అయిపోయినాయి. దీనిలో నేను ట్రిమ్ చేయాలి, బట్ ఇక్కడ సిజర్స్ లేదు కాబట్టి నేను తెచ్చుకొని చేయాలి యాక్చువల్గా వీటిని. సో ఇది చేసినాక ఇది బాగుంటుంది. నెక్స్ట్ ఏమో ఇది గోంగూర ప్లాంట్. ఆన్లైన్ నుంచి ఆర్డర్ ఇచ్చానని చెప్పినాను కదా సీడ్స్, ఆ సీడ్స్ జర్మినేట్ అయినాయి. ఇక్కడ ఎక్కువ వేయకూడదు కాబట్టి ఓన్లీ త్రీ వేసింటే రెండు జర్మినేట్ అయినాయి. ఆకులు కూడా వచ్చాయి, కొత్త ఆకులు అండ్ చిగురు వస్తుంది. గోంగూర ప్లాంట్, గోంగూర చెట్టు యాక్చువల్గా బాగా పనికొస్తుంది టెర్రస్ గార్డెన్లో, ఎందుకంటే చాలా ఆకుకూరలు ఒకసారి ఆర్ రెండు మూడు సార్లు తెంపుకున్న తర్వాత మనకు ఇంకా మళ్ళీ ఆకులు రావు కదా. కానీ గోంగూర ఆకు మాత్రము ఎంత తెంపితే అంత గుచ్చులు గుచ్చులుగా మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. అండ్ ఎన్ని దాదాపు ఒక సంవత్సరం వరకు మనం గోంగూర ప్లాంట్ నుంచి ఆకులు తీసుకొని తినేస్తుంటే మళ్ళీ మళ్ళీ చిగురిస్తూనే ఉంటుంది. అందుకే గోంగూర ఖచ్చితంగా వేసుకోవాల్సిన మొక్క టెర్రస్ గార్డెన్ పైన. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇది ఇంకా కొంచెం పెద్దగా అయినాక నేను మళ్ళీ మీకు ప్రోగ్రెస్ చూపిస్తాను. నెక్స్ట్ ఏమో ఇది రాడిష్. యాక్చువల్గా రాడిష్ కొంచెం డీప్ పాట్స్లో వేస్తే పెద్ద పెద్ద రాడిష్లు వస్తాయి. ఇక్కడ నేను పెద్ద డీప్ పెద్ద పాట్లోనే వేసినాను, టబ్లోనే. ఇక్కడ యాక్చువల్గా ఈ లైన్ అంతా ప్లస్ ఈ లైన్, ఈ లైన్, ఈ లైన్ ఫోర్ లైన్స్లో వేసినాను. అండ్ ఈ ఫోర్ లైన్స్లో వేస్తుంటే ఈ లాస్ట్ లైన్లో మాత్రము ఇక్కడ రెండు రాలేదు, మిగిలినవన్నీ జర్మినేట్ అయినాయి. అండ్ కొన్ని చూస్తే మీరు ఇక్కడ పీజన్స్ కూడా తినేసిపోయినాయి ఇవి. దానిలో చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే ఇది ఆర్గానిక్ది కదా, బాగుంటుంది దానికి టేస్ట్ తినడానికి. అండ్ రాడిష్ లీవ్స్ కూడా చాలా హెల్దీ, మనకు కంటికి చాలా మంచిది. మనము నార్త్ కర్ణాటక సైడ్ చూస్తే రాడిష్లను మనం జనరల్గా లీవ్స్తో పాటు అమ్ముతుంటారు షాప్లో. మనము ఆకుల్ని పడేసి ఓన్లీ రాడిష్ని తింటాం. బట్ కొన్ని ప్లేసెస్లో నార్త్ కర్ణాటకలో రాడిష్ లీవ్స్తో పాటు రాడిష్ వండుతారు. నేను కూడా అలా వండి చూసినాను, చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఓన్లీ రాడిష్ టేస్ట్ అంటే కొంచెం అసిడిక్గా ఉంటుంది. సో లీవ్స్తో పాటు వండితే మాత్రము దానికి కరెక్ట్ బ్యాలెన్స్ అయిపోతుంది. అండ్ రాడిష్ పంట గురించి స్పెషాలిటీ ఏమంటే అది ఓన్లీ వన్ వన్ మంత్లోనే మనకు పంట మొత్తం వచ్చేస్తుంది రాడిష్ది మాత్రము. సో ఈ ఈ పాట్లో మనం ఇప్పుడు వేసినాం కదా, ఇదే పాట్ కాకుండా ఇంకో పాట్లో మనము ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ సీడ్స్ ఈరోజు ఈ పాట్లో ఈరోజు వేసింటాము ఈ సీడ్స్. అవి జర్మినేట్ అయ్యి మనకు వచ్చేసరికి ఒక థర్టీ డేస్ అవుతుంది. సో ఆ థర్టీ డేస్ అయిపోయేలోపు ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్లో ఇంకో పాట్ వేసుకున్నామంటే మళ్ళీ ఇంకో ట్వంటీ డేస్కి మనకు వచ్చేస్తుంది. సో ఇలా కంటిన్యూస్గా మనము ప్రొడ్యూస్ చేసుకోవచ్చు రాడిష్ని బయట కొనుక్కోకుండా. ఓకేనా? అదైతే సో ఇవి కొంచెం పెరిగిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. అండ్ ఈ పాట్లో ఈ పాట్లో బ్రింజాల్ వేసినాను. ఇంకా జర్మినేషన్ ఒక్కటయిందంతే. ఇది ఉంది కదా ఈ బుజ్జి మొక్క, ఇదే బ్రింజాల్ మొక్క. మిగిలినవన్నీ తిక్క ప్లాంట్స్, అవన్నిటిని తీసేయాలి నేను. వేరే ఎక్కడ కనిపించట్లేదు నాకు. ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ ఒకటి అయింది కదా, ఇది కూడా బ్రింజాల్దే జర్మినేషన్, ప్లస్ ఇది కూడా, ఈ రెండు బ్రింజాల్ జర్మినేషన్. నేను ఇక్కడ పాలకూర వేసినాను, కొన్ని జర్మినేట్ అయినాయి. బట్ ఇక్కడ చూస్తే ఆకులు వచ్చినవి కూడా పీజన్స్ తినేసి వెళ్ళినాయి ఇక్కడ. సో ఇది ఇంకా చూడాలి, బాగా పెంచాలి దీన్ని. ఇదేమో మెంతి కూర. మన ఇంట్లో మామూలుగా మెంతులు ఉంటాయి కదా, వాటిని చల్లేస్తే కూడా ఈజీగా వచ్చేస్తుంది. అండ్ మనకు ఒక టెన్ డేస్లోనే వచ్చేస్తుంది ఆకుకూర కూడా, తీసుకొని తినేసేయచ్చు. మళ్ళీ ఇంకొక పాట్లో కూడా మనము అదే వేసినాం అనుకోండి, మళ్ళీ ఇంకో పాట్లో కూడా మెంతికూర వేస్తే గిన్న మళ్ళీ ఆ పాట్లో నుంచి కూడా తినేయచ్చు. అండ్ ఇదేమో పింక్ రోజ్ ఫ్లవర్. ఈ పింక్ రోజ్ ఫ్లవర్ని కూడా అక్కడ మీకు ఇందాక చూపించిందేమో డార్క్ పింక్, ఇది డార్క్ పింక్, ఇందాక చూపించిందేమో లైట్ పింక్ కలర్. సో దీన్ని కూడా రీపోర్ట్ చేసినాను, ఇవి కూడా ఫ్లవర్స్ కట్ చేయాలి. అండ్ లాస్ట్లో ఏమో ఈ రెండు plants cluster beans. Cluster beans అంటే గోరుచిక్కుడు అని అంటాం కదా, అది ఇంగ్లీష్లో క్లస్టర్ బీన్స్ అంటారు. ఇవి కూడా చాలా బాగా పెరుగుతుంది మనకు. యాక్చువల్గా ఒక పొడవుగా ఒక స్టిక్ లాగా వస్తుంది ప్లాంట్. అండ్ దానికి రెండు వైపుల నుంచి క్లస్టర్ బీన్స్ వస్తాయి, చాలా ఎక్కువ వస్తాయి. సో ఇలాంటి ఒక రెండు మూడు ప్లాంట్స్ ఉంటే ఒక ఫ్యామిలీకి క్లస్టర్ బీన్స్ బాగా సరిపోతుంది. ఇవి కూడా కొత్తగా జర్మినేట్ అయినాయి, ఇంకా ఆకులు వస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడేమో టొమాటో వేసినాను, ఇంకా జర్మినేట్ అవ్వలేదు, అది అయినాక చూపిస్తాను. ఓవరాల్గా మనం చూస్తే ఇటు సైడ్ చాలా వరకు ప్లాంట్స్ క్లీన్ చేసినాను, బట్ ఇంకా క్లీన్ చేయాల్సింది ఇక్కడ గడ్డి కనిపిస్తుంది కదా, అది క్లీన్ చేయాలి. అండ్ టెర్రస్ గార్డెన్లో డిస టెర్రస్ గార్డెన్ అనే కాదు, మనం పొలాల్లో కూడా ఎక్కువ వదిలేసినాం అనుకోండి ఏం పండించకుండా, గడ్డి విపరీతంగా పెరిగిపోయి ఈ గడ్డిలో ఉండే విత్తనాలన్నీ కిందికి పడిపోయి చాలా గడ్డి మళ్ళీ వచ్చేస్తుంది. ఆ వాటిని చాలాసార్లు క్లీన్ చేయాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడు పొలాలనైనా పాట్లనైనా ఎంటీకి పెట్టకూడదు. గడ్డి టూ మచ్కి వచ్చేస్తే తర్వాత మేనేజ్ చేయడం కష్టము. సో ఇప్పుడు మాత్రము నాకు ఎక్కువ సినిమా కనిపిస్తుంది దీన్ని మేనేజ్ చేయడానికి. అండ్ ఇటు సైడ్ చూస్తే కూడా చాలా పాట్స్లోన తీసేసినాను, కార్నర్లో ఉండే ప్లాట్స్కి. ఇక్కడ చూస్తే కూడా చాలా పాట్స్లోనే తీసేసినాను గడ్డి మొత్తం, మళ్ళీ రీపాటింగ్ చేసినాను. కొన్ని వాటిలో జర్మినేట్ అయినాయి సీడ్స్. అండ్ ఆ కార్నర్లో కనిపిస్తున్నాయి కదా, ఆ కార్నర్లో మాత్రం క్లీన్ చేయాలి. అండ్ కొన్ని పాట్స్లో నేను ఇంకా ఏం వేయలేదు, ఎందుకంటే నేను ఇక్కడ చూపించినాను కదా మ్యారీగోల్డ్ ఫ్లవర్స్, బ్రి బ్రింజాల్ చెట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని అంతా ట్రాన్స్ఫర్ చేసేసేయాలి వేరే పాట్స్లోకి, లేకపోతే సరిగ్గా పెరగవు. సో ఓవరాల్గా నేను మీకు చూపిస్తాను ఎలా ఉందో. ఇక్కడ నుంచి చూస్తే యాక్చువల్గా ఎక్కువ పాట్స్లోనే గడ్డి ఉంది, సగానికి సగం పాట్స్లో గడ్డి ఉంది, సగం పాట్స్లో ఏదో ఒక ప్లాంట్స్ ఉన్నాయి. సో వాటన్నిటిని క్లీన్ చేయాలి. అండ్ కింద కూడా ఈ పైప్స్ కింద ఇదంతా గడ్డి ఎక్కువ ఉంది కదా, అది కూడా క్లీన్ చేసి నేను మళ్ళీ మీకు నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను. ఓకేనా? ఇదైతే టెర్రస్ గార్డెన్ గురించి. యాక్చువల్గా సన్సెట్ కూడా అయిపోయింది ఆల్రెడీ. ఈరోజు సాటర్డే కాబట్టి చాలా ఖాళీగా ఉన్నాను. అండ్ మిద్దె పైనకి వచ్చి కొంచెం టీ తాగి చూసి వెళ్దామని వచ్చినాను. సండే పూట మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుంచి టెన్ ఓ క్లాక్ పైన వచ్చి మిద్దె పైన పని చేసుకుంటే చాలా బాగుంటుంది. అండర్ సన్ చాలా హెల్దీ కూడా మనిషికి. సో ఈ టెర్రస్ గార్డెన్ని ఎందుకు స్టార్ట్ చేసినామంటే, అదేమి మనము బయట కొనుక్కోకుండా అన్నీ ఇక్కడైతే ఖచ్చితంగా పండించలేము, అట్లీస్ట్ బిగినర్స్. బట్ కొంతమంది ఉన్నారు టెర్రస్ గార్డెన్లో ఫుల్ ఒక ఫ్యామిలీకి సరిపోయేంత పండించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మనకు మ్యాడ్ గార్డెనర్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, మాధవి గారు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి సరిపోయేంత మొత్తం వాళ్ళు మిద్దె పైనే పండించుకుంటారు. అది చాలా అడ్వాన్స్ లెవెల్ యాక్చువల్గా చెప్పాలంటే. బట్ నాలాంటి బిగినర్స్కి కొన్నైనా మనము మిద్దె పైన పండించుకోవచ్చు. అండ్ ఈ మిద్దె పైన పాట్స్ పెట్టినందుకు కూడా ఇంటికి కూడా చాలా కూలింగ్ ఉంటుంది. అండ్ మనకు కూడా ఏదో కొత్త పని చేస్తున్నట్టు ఉంటుంది. మనం మన పూర్వీకులు చెప్తే కూడా మట్టిలో పని చేస్తే ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్తారు కదా. సో అలా మట్టిలో కూడా మనం ఎక్కువ రోజులు పని చేస్తుంటే ఆటోమేటిక్గా మట్టి ఇంప్రూవ్ అయ్యేది కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు నేను యాక్చువల్గా ఫస్ట్ మట్టి తెచ్చినప్పుడు బయట ఎక్కడైనా బిల్డింగ్స్ కడుతుంటారు కదా, అక్కడ నుంచి మట్టి తెచ్చాను. అప్పుడు మట్టి అసలు ఏం బాగాలేకుండా ఉండింది. బట్ ఇయర్స్ టుగెదర్ దానిపైన వర్క్ చేసినాక ఒక టూ త్రీ ఇయర్స్లో, not even two three years, ఒక వన్ టూ ఇయర్స్లో, వన్ టు టూ ఇయర్స్లో దాంట్లో అర్థ్వామ్స్ వచ్చేసి అర్త్ చా సాయిల్ బాగా హీల్ అయ్యింది. అర్థ్వామ్స్ వల్ల మనకు తెలుసు కదా ఫార్మర్స్ ఫ్రెండ్ అని, దానికి గార్డెనింగ్లో చాలా ఇంపార్టెంట్ రోల్ ఉంది. సో అలా మట్టి హీల్ అవ్వడం కూడా చూసినాను.
సో ఎప్పుడైనా రొటీన్ కాకుండా ఒక్కోసారి చాలా డిప్రెస్ అయిపోతుంటాం. రొటీన్ వర్క్ చేసి చేసి కొత్తగా ఏం లేనప్పుడు చాలా చిరాకు వస్తుంది. అందుకే ఒక్కొక్కసారి కొత్తగా ఏమైనా చేస్తే చాలా మోటివేటింగ్ ఉంటుంది. యూట్యూబ్ వీడియోస్ కావచ్చు, గార్డెనింగ్ కావచ్చు, లేకపోతే బయటికి వెళ్ళి అలా తిరిగేసి రావచ్చు, ఏదైనా పర్లేదు, మనకు మనసుకు నచ్చింది. సో మళ్ళీ స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఖచ్చితంగా సక్సెస్ అవుతానని అయితే చెప్పలేను కానీ బట్ అట్లీస్ట్ ట్రై చేసి చూపిస్తాను, ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ గార్డెనింగ్ వీడియో ఎప్పుడు అనేది నేను ఖచ్చితంగా చెప్పలేను. ఇందులో ప్రోగ్రెస్ని బట్టి నేను మీ మీ ముందుకు మళ్ళీ వస్తాను, ఓకేనా? అంతవరకు బాయ్.